ప్రతి ఏడాదిలానే వచ్చే ఏడాది కూడా సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన సినిమాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. అందులో ఒకటి మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న వాల్తేరు వీరయ్య. తాజాగా ఈ సినిమా ప్రెస్ మీట్ని అల్యూమినియం ఫ్యాక్టరీలో నిర్వహించింది చిత్ర బృందం. ఇందులో పాల్గొన్న చిత్ర యూనిట్ సినిమా గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు. అయితే చాలా వరకు ప్రశ్నలు మెగాస్టార్ చిరంజీవిని అడగటం జరిగింది. అందులో అప్పటికీ చాలా ఓపికగా జవాబులు చెప్పిన చిరంజీవి కేవలం ఒక్క ప్రశ్నను మాత్రం చాలా పొలైట్గా అవాయిడ్ చేశారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇంతకీ చిరంజీవి అవాయిడ్ చేసిన ఆ ప్రశ్న దిల్రాజు వివాదం గురించి. దిల్రాజు నిర్మిస్తున్న డబ్బింగ్ సినిమా వారసుడికి ఎక్కువ థియేటర్లు ఇచ్చిన సంగతి తెలిసిందే. వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి సినిమాల కంటే వారసుడి సినిమాకి ఎక్కువ థియేటర్లు రావడంతో అందరూ దిల్రాజుపై మండిపడుతున్నారు. కానీ దిల్రాజు మాత్రం వీటిని పట్టించుకోకుండా వారసుడు సినిమా ప్రమోషన్స్తో బిజీగా ఉన్నాడు. ఆఖరికి పది కోట్ల మార్కెట్ కూడా లేని విజయ్ సినిమాకి ఎక్కువ థియేటర్లు ఇవ్వడంపై ఇండస్ట్రీ వర్గాలు సైతం షాక్ అవుతున్నాయి. వాల్తేరు వీరయ్య సినిమా ప్రమోషన్స్లో ఉన్న చిరంజీవికి కూడా దేని గురించిన ప్రశ్న ఎదురైంది. కానీ ఈ విషయంలో చిరంజీవి ఏం మాట్లాడినా అది దిల్రాజుతో పాటు ఇండస్ట్రీకి వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. అందుకే ఇండస్ట్రీ పెద్దగా మెగాస్టార్ చిరంజీవి ఈ ప్రశ్నలకు మౌనం వహించారు. చాలా సైలెంట్గా మరియు పొలైట్గా ఈ ప్రశ్నల్ని దాటవేశారు.